అగ్నిని తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా దహించి వేస్తుంది అలాగే భస్మాన్ని తెలిసి ధరించిన తెలియక ధరించినా ధరించిన వారికి పవిత్రతను చేకూరుస్తుంది దీనినే శివపురాణం విద్యేశ్వర సంహితలో ఈ విధంగా చెప్పబడింది జ్ఞానతో జ్ఞానతో వాపి వహ్నిదాహ సమం యథా జ్ఞాన జ్ఞాన ధృతం భస్మ నరం ಅಲಾಗೆ ಯಾನಿ ಅಲೇ ಯಾರ್ಥೋಕೆಸ್ ಗಂಗಾ ಸರಿತಸ್ಥೆಯವ್ರ ಲಟೇ ಯಸ್ಪುಣ್ರಧೃತ್ ఈ భూమిపైన గంగా మొదలగు పవిత్ర నదులు ఎన్ని ఉన్నాయో వాటన్నిటి ఎందు స్నానం చేసిన పుణ్య ఫలితము భస్మమును మూడు రేఖలుగా ధరించడం చేత కలుగుతుంది త్రిపుండ్రం కురుతే భస్మన విధి పూర్వకం మహాపాతక సంఘాతైర్ముచ్యతే చోపపాతకై విధిపూర్వకముగా విధి పూర్వకముగా మూడు రేఖలుగా భస్మాని నృదుటి మీద ధరించడం వల్ల పంచమహాపాతకములు మరియు మనం తెలిసి తెలియక చేసిన పాపములనే చెప్పి పవిత్రత చేకూరుతుంది